సమస్తమైనటువంటి ప్రాణులు పుడుతున్నాయో, ఏన జాతాని జీవంతి, ఈ పుట్టిన ప్రాణులన్నిటికీ ఆహారం దొరకాలి, నీళ్లు దొరకాలి, వాటికి భయం ఉంటుంది, శోకం ఉంటుంది, వీటి నుంచి తప్పుకుని కొన్నాళ్ళు తిరగాలి, వాటికి నేనన్న భావన ఉండాలి. కొంతకాలం బతికేసిన తర్వాత అన్ని ప్రాణులు యత్ ప్రయంత్యభిసంవిశంతి, అన్ని ప్రాణులు కూడా దేనిలోకి వెళ్ళిపోతున్నాయో, దేని యందు కలిసిపోతున్నాయో అదే పరబ్రహ్మం. అన్నీ అందులోంచి వచ్చాయి, అన్నీ అందులో పెరిగాయి, అన్నీ అందులో లయమైపోతున్నాయి. శంకరాచార్యుల వారైతే షట్పదీ స్తోత్రం చేస్తూ ఇంకా అద్భుతమైన మాట అంటారు. తరంగానికి సముద్రానికి తేడా ఏమిటి? తరంగం ఎక్కడ పుట్టింది? సముద్రంలోనే పుట్టింది. ఎక్కడ పెరిగింది? సముద్రంలో పెరిగింది. విరిగి ఎందులో పడిపోయి కలిసిపోయింది? సముద్రంలో కలిసిపోయింది. నిజానికి సముద్రం లేకుండా తరంగం ఉంటుందా? ఉండదు. తరంగం లేకుండా సముద్రం ఉంటుందా?